శ్రీ గణేశాయ నమః, శ్రీమాత్రే నమః. మన ఛానల్కు స్వాగతం. మేషరాశి వారి ఇంట్లో ఈ దేవత తిరుగుతుంది. మీకు ఉన్న పనులన్నీ వదిలేసి ఈ వీడియోని త్వరగా చూడండి. మార్చి 25 తర్వాత జరిగేది ఇదే. ఈ వాస్తవం మీరు తెలుసుకున్న తర్వాత వణికిపోవడం ఖాయం. ఇది చాలా ఇంపార్టెంట్ వీడియో. అతి ముఖ్యమైన విషయం మీరైతే ఇప్పుడు తెలుసుకోబోతూ ఉన్నారు. కలలో కూడా ఊహించని, పట్టించుకోని విషయాన్ని మీరు ఇప్పుడు తెలుసుకోబోతూ ఉన్నారు. ఈ విషయం తెలుసుకున్న తర్వాత మీ జీవితంలో కొత్త మార్పులు వచ్చి అంతా కూడా శుభమే చేకూరుతుంది. లేదంటే మీరు నష్టపోయే పరిస్థితి వస్తుంది. ఎందుకు అని అంటే గనుక మేషరాశి ఇంట్లో ఈ దేవత తిరుగుతుంది. ఈ దేవత కటాక్షం అనేది మీ పైన ఎప్పటి నుంచో ఉంది. మీ పైన, మీ కుటుంబం పైన ఉంది. కానీ మీరు అయితే మాత్రం ఆ దేవతను ఇప్పటి వరకు గుర్తించనే లేదు. అలాగే ఈ మార్చి 25 తర్వాత అతిపెద్ద గుడ్ న్యూస్లు మీరైతే వినబోతూ ఉన్నారు. మీ జీవితంలో ఎప్పుడూ కూడా మీరు ఊహించని మార్పు అనేది జరగబోతోంది. అయితే మీరు ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఎటువంటి పని చేస్తున్నా కానీ ఆ పనిని ఒక్క 10 నిమిషాలు ఆపేసి ఈ వీడియోని మీరు పూర్తిగా చూడండి. ఆ దేవత ఎవరు, మీ నుంచి కోరుకునేది ఏంటి, అసలు ఎందుకు మీ ఇంట్లో తిరుగుతుంది అనే పూర్తి అంశాలు వివరంగా తెలుస్తాయి. ఈ వీడియోని ఒక లైక్ కొట్టి జై హనుమాన్ అని కామెంట్ చేయండి. రాశులలో మొదటి రాశి మేషరాశి. మేషరాశి అధిపతి కుజుడు. అశ్విని నక్షత్రంలో 4 పాదాలు, భరణి నక్షత్రంలోని 4 పాదాలు, కృత్తికా నక్షత్రంలోని 1వ పాదంలో జన్మించిన వారు మేషరాశికి చెందుతారు. ఈ రాశి వారిది ఏంటంటే మనస్తత్వం అనేది స్థిరంగా ఉండదు. వీరు సంతోషంగా ఉండాలని కోరుకుంటారు, కానీ ఉండలేరు. వీరికి ప్రాబ్లమ్స్ అనేవి ఒకదాని వెంట మరొకటి వస్తూనే ఉంటాయి. అంటే రోడ్ పైన వాహనాలు ఏ విధంగా వస్తూ వెళతాయో అలా ప్రాబ్లమ్స్ వీళ్లకు వస్తూ వెళ్ళిపోతూ ఉంటాయి. వీరు ధైర్యంగా ఉండాలి అనుకుంటారు, కానీ ఒక్కసారి ధైర్యం అనేది పోయి వీరు మానసికంగా చాలా కృంగిపోతూ ఉంటారు. ఈ రాశి వాళ్ళు ఎలా ఉంటారు అంటే చాలా మంచి రూపాన్ని కలిగి ఉంటారు. వారు స్త్రీలు కానీ పురుషులు కానీ చక్కగా ఆకట్టుకునే ముఖవర్చస్సుతో ఉంటారు. ఈ మేషరాశి మనస్తత్వం కూడా చాలా మంచిది. ఇతరులను చూడగానే వారి కష్టాలను పంచుకుంటూ ఉంటారు. ఎవరన్నా వీరిని చూసిన వెంటనే వారి కష్టాలను పంచుకుంటారు. వారి మనస్సులో ఉన్న బాధను వీరితో చెప్పుకోవాలి అని అనిపించేటట్టుగా వీరైతే మాట్లాడతారు. మేషరాశి వారు మంచి స్నేహతత్వాన్ని కలిగి ఉంటారు. అలాగే వీరు ప్రతి విషయాన్ని కూడా చాలా డీప్గా థింక్ చేస్తారు. మేషరాశి వారికి తమ శక్తి సామర్థ్యాలు అంటే ఏంటి అనేది చాలా క్లియర్గా తెలుసు. వీళ్ళు చెయ్యాలి అనుకునే ఏ పని అయినా సరే ఫుల్ క్లారిటీగా ఉంటారు. మేషరాశి వారు క్రమశిక్షణను బాగా కలిగి ఉంటారు. ప్రతి పనిని కూడా వీరు మనస్ఫూర్తిగా చేస్తారు. ఎవరికైనా సాయం చేయాల్సి వస్తే గనుక వీళ్ళే ముందు ఉంటారు. ఈ మేషరాశి వారు దయాగుణం, క్షమాగుణం, దానగుణం, అలాగే వీరిని ఎవరైనా నమ్మితే మాత్రం వారిని ఏమాత్రం కూడా మోసం చేయరు. వీరికి అన్యాయం చేసే మనస్తత్వం అస్సలు ఉండదు. మేషరాశి జీవితం అనేది ఇప్పుడు చాలా బాగుండబోతూ ఉంది. వీరికి అనేక రకాల శుభయోగాలు అనేవి ప్రాప్తించబోతూ ఉన్నాయి. ఈ రాశి వారికి ఈ దేవత అనుగ్రహం అనేది ఎప్పటి నుండో ఉంది. ఈ దేవత అనుగ్రహం ఉండటం వలన ఈ మధ్య వీళ్ళ జీవితం అనేది చాలా బాగుంది. ఈ సమయంలో వీళ్లకు కలిసి వస్తుంది. ప్రమాదాలు ఏవైతే ఉన్నాయో అవి కూడా ఇప్పుడు కొంచెంలో తప్పిపోయినవి ఉన్నాయి. అంటే గోటితో పోయేవి గొడ్డల దాకా రాకుండా తప్పిపోయి ఉంటాయి. అంటే గోటి దాకా కూడా రాకుండా చాలా అంటే చాలా చిన్న చిన్న గాయాలతో బయటపడ్డారనే చెప్పేసి చెప్పుకోవాలి. దానికి కారణం మరి ఇంకొకటి కానే కాదు, ఈ దేవత అనుగ్రహంతోనే ఈ దయ అనేది మీకు కలిగింది. ఇక కొన్ని పనులు ఏంటంటే అవి పూర్తి కాకుండా మిమ్మల్ని చాలా వరకు ఇబ్బందులకు గురి చేసేవిగా ఉండేవి. ఏమరపాటులు అంటే రెప్ప కనురెప్ప కొట్టే టైంలోనే తప్పించుకుంటూ ఉన్నారు. అంటే ఆ పని పూర్తి అయిపోయేలోపే ఏదో ఒక ఆటంకం అనేది వచ్చేస్తూ ఉంటుంది. అయితే దాన్ని మీరు ఈజీగా తప్పించేస్తున్నారు. మీరు చేస్తున్న పనులు పూర్తి చేసేస్తూ ఉన్నారు. ఇట్లా చాలా వరకు కూడా మీరైతే బయటపడుతూ ఉన్నారు. అయితే దానికి కారణం ఏంటంటే ఆ దేవత. అయితే ఆ దేవత ఎవరు, ఆ దేవతను ఎలా గుర్తించాలి అని మీకు సందేహం అనేది వస్తుంది కదా. ఆ దేవత మరెవరో కాదు, మీ యొక్క కులదైవం. మీ కులదైవం వల్లనే మీకు ఇన్ని మార్పులు అనేవి ఇటీవల మీ జీవితంలో జరుగుతూ వస్తూ ఉన్నాయి. ఏమాత్రం కూడా మీకు కులదైవం అనేది చాలామందికి కూడా తెలియనే తెలియట్లేదు. మీ ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటారు కదా, వాళ్లకు అన్నీ తెలుసు. అంటే మీరు ఊరిలో ఎక్కడ ఉండేవాళ్ళు, మీ ఊరిలో కులదైవం గుడి కానీ మందిరం కానీ ఎక్కడ ఉంటుంది, అసలు మీరు మీ కులదైవాన్ని ఎలా పూజించాలి అనే డీటెయిల్స్ అన్నీ వాళ్ళకే తెలుసు. కానీ ఈ రోజుల్లో ఇటువంటివి ఎవరు కూడా పట్టించుకోవడం లేదు. అందుకే మీకు ఇన్ని ప్రాబ్లమ్స్ అనేవి వస్తూ ఉన్నాయి. మీరైతే ఈ సమయంలో ఈ దేవత గురించి ఖచ్చితంగా తెలుసుకుని తీరాలి. ఈ రోజుల్లో ఏం జరుగుతూ ఉందంటే కొంతమంది వారి ఉద్యోగరీత్యా, వృత్తిరీత్యా సిటీ లైఫ్లో బ్రతుకుతున్నారు. అయితే వారు ఇటువంటివి పట్టించుకోవడం లేదు, ఇటువంటివి చేయడం మానేస్తూ ఉన్నారు. ఎప్పుడైతే మీరు ఇటువంటివి పట్టించుకుంటారో మీకైతే ఇప్పుడు అది బాగా కలిసి వస్తుంది. ఇకనైనా మీరు ఈ దేవత గురించి తెలుసుకుని ఆరాధించడం వలన మీ జీవితంలో ఊహించిన దానికన్నా కూడా మీరు ఎక్కువ స్థాయికి వెళ్ళే అవకాశం ఉంటుంది. అది మీరు ఏమాత్రం కూడా అనుకుని ఉండరు. మంచి మంచి అవకాశాలు అనేవి మీకు వస్తాయి అని.
అంటే ఇక్కడ ఏంటంటే 12 రాశులలో కూడా ఈ రాశి వాళ్ళు మాత్రమే ఆర్థిక పరంగా ఎక్కువగా నష్టపోతూ ఉన్నారని చెప్పుకోవాలి. కానీ ఈ రాశి వారు ఇలా ఆర్థికంగా నష్టపోవడానికి గల కారణం ఏమిటంటే తెలుసో తెలియకనో కొన్ని దోషాలు అనేవి మీ వెంట పడుతూ ఉన్నాయి. కాబట్టి మీరు ఆ నష్టం నుండి తేరుకోలేకపోతున్నారు. కాబట్టి మీరు గమనించాలి, దీనికి కారణం మీ కులదైవాన్ని మర్చిపోవడం అనేది తెలుసుకోవాలి. కులదైవాన్ని కానీ మర్చిపోతే మీకు ఎన్నో రకాలైన నష్టం అనేది జరిగే అవకాశము ఉంది. అయితే మనకు ఆ కారణం అనేది తెలియక చాలా రకాలుగా ఇబ్బందులు అనేవి పడుతూ ఉంటాము. ఈ విధంగా ఎందుకు మనకే ఇలా జరుగుతుంది అని ఆలోచనల్లో పడుతూ ఉంటాము. ఇక లేట్ చేయకుండా మీరు మీ పెద్దవారిని అడిగి తెలుసుకోండి మీ కులదైవం ఎవరు అనేది. ఇక మీకు కుదిరితే మీరు మీ కులదైవం మందిరం ఉంటుంది కదా, అక్కడ పూజలు చేయండి, కొబ్బరికాయ కొట్టడం చేయండి. ఇలా కుదరకపోతే కనీసం ఫోటో అయినా తెచ్చుకుని మీ ఇంట్లో పూజ చేయడం మొదలుపెట్టండి. ఇలా కూడా కుదరకపోతే నిత్యం మీరు మీ కులదైవం నామస్మరణ చేసుకుంటూ ఉండండి. ఇలా చేయడం వలన చాలా వరకు కూడా మీరు నష్టాల నుండి బయటపడి మీకు బాగా కలిసి వచ్చేటటువంటి సమయం మారుతుంది. మీ కులదైవాన్ని నిత్యం కూడా మీరు ఆరాధించాలి. అయితే ఇలా చేయడం వలన మీకు నిత్యం కూడా ఆ దేవత యొక్క కటాక్షం అనేది మీ పైన ఉంటుంది. కులదైవాన్ని కానీ మర్చిపోతే మాత్రం మీకు ఎన్నో రకాలైన నష్టం అనేది జరిగే అవకాశం ఉంది. అయితే మనకు ఈ కారణం అనేది తెలియక చాలా రకాలుగా ఇబ్బందులు అనేవి పడుతూ ఉంటాము. ఈ విధంగా ఎందుకు మనకే జరుగుతుంది అని ఆలోచనల్లో పడుతూ ఉంటాము. ఇక లేట్ చేయకుండా మీరు మీ పెద్దవారిని అడిగి తెలుసుకోండి మీ కులదైవం ఎవరు అనేది. ఇక్కడ చేయాల్సింది ఏమిటంటే ఆ కులదైవం గురించి తెలుసుకున్న తర్వాత ఒక మంచి రోజు చూసుకుని మీ పెద్దవాళ్లతో మీరు మాట్లాడుకుని ఆ కులదైవం గుడికి వెళ్ళడం కానీ, లేకపోతే మీ ఇంట్లోకి కులదైవం ఫోటో తెచ్చుకోవడం కానీ చేసుకోవాలి. ఒక మంచి రోజు చూసుకుని మీరైతే ఇలా చేయండి. మీ కులదైవ మందిరం ఉంటుంది కదా, అక్కడ పూజలు చేయించడం, కొబ్బరికాయ కొట్టడం చేయండి. ఇలా కుదరకపోతే కనీసం ఫోటో అయినా తెచ్చుకుని మీ ఇంట్లో పూజ చేయడం మొదలుపెట్టండి. ఇలా కూడా కుదరకపోతే నిత్యం మీరు మీ కులదైవం నామస్మరణ చేసుకుంటూ ఉండండి. ఇలా చేయడం వలన చాలా వరకు కూడా మీరు కష్టాల నుండి బయటపడతారు. మీకు బాగా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. మీ కులదైవాన్ని నిత్యం కూడా మీరు ఆరాధించాలి. ఇలా చేయడం వలన మీకు నిత్యం ఆ దేవత యొక్క కటాక్షం అనేది మీకు ఎప్పటికీ ఉంటుంది. మీరు ఎక్కడనైనా ఉండండి, పల్లెటూరులో ఉండవచ్చు, సిటీస్లో ఉండవచ్చు, లేదా విదేశాలలో ఉండవచ్చు. మీరు ఎక్కడైనా ఉండండి, ఏమీ కాదు. అయితే మనకు ఇక్కడ కావలసినది ఏంటంటే మన కులదైవం ఆశీర్వాదం అనేది ఉండాలి. లేకపోతే మనం మన జీవితంలో ఏమీ చేయలేము. అయితే కొందరు ఇలాంటివి చెప్పినప్పుడు నమ్మరు. ఏముందిలే ఇవన్నీ వెనకటి రోజులు, ఇప్పటికి కూడా ఇటువంటివి ఉన్నాయా అనేవి అనుకుంటూ ఉంటారు. ఎందుకు అని అంటే జన్మ జన్మల దోషాలు, పితృదోషాలు, కర్మల దోషాలు, సర్పదోషాలు, నాగదోషాలు, ఇలాంటివి ఎన్నో రకాల దోషాలు అంటే మన తప్పు ఏమి లేకపోయినా సరే మన వెంట పడుతూ ఉంటాయి. కాబట్టి మీరు వీటన్నిటి నుండి కూడా పూర్తిగా బయటపడాలి అంటే ఖచ్చితంగా మీకు కులదైవం యొక్క ఆశీర్వాదం, కులదైవం అనుగ్రహం మీరు పొందాలి. అయితే ఇక్కడ మీరు చేయాల్సింది ఏమిటంటే ఆ కులదేవత ఎవరు, ఆ దేవతను ఎలా పూజించాలి అనేది మీరు మీ పెద్దవాళ్ళని అడిగి తెలుసుకోండి. ఇక ఆలస్యం చేయకండి. ఇక మీకు ఉన్న అలవాటు ఏంటంటే ఎక్కువ శాతం పక్క వాళ్ళని నమ్మేస్తూ ఉంటారు. దాని వలన మీకు ఎక్కువగా నష్టం అనేది జరిగే అవకాశాలే ఉన్నాయి తప్పితే మీకు మాత్రం ఎలాంటి ఉపయోగం ఉండదు. కాబట్టి మీరు ఎప్పుడు కూడా మీ మనస్సాక్షిని నమ్ముకోండి. బయట వాళ్ళని మాత్రం నమ్మకండి. మీరు ఏదైనా చర్చించాలి అంటే మీ తల్లిదండ్రులతో చర్చించండి, లేదా మీ జీవిత భాగస్వామితో మాత్రమే చర్చించండి తప్ప ఇతరులు ఎవరితో కూడా చెప్పకూడదు. మీరు మీ కష్టాన్ని నమ్ముకోండి, మిమ్మల్ని మీరు నమ్ముకోండి, ఆ దైవం మీద భారం వేసి పనులు చేసుకోండి. అంతేకాని ఎవరు మనకు ఏదో చేస్తారు అని మాత్రం డిపెండ్ అవ్వకూడదు. అలా డిపెండ్ అయితే మాత్రం ముంచేసి వెళ్ళిపోతారు. కాబట్టి మీరు ఈ విషయంలో జాగ్రత్త. మనం పదే పదే అనుకుంటూ ఉంటాము, ఏంటి ఇన్ని సమస్యలు మనల్నే చుట్టుముట్టాయి, ఎందుకు మమ్మల్ని వెంటాడుతూ ఉన్నాయి. ఒక సమస్య పోయింది అనుకోండి, రిలాక్స్ అయిపోగానే ఇంకో సమస్య వచ్చి పడుతూ ఉంటుంది. ఏంటి మాకు ఇలా జరుగుతూ ఉంది, మాకు ఏంటి ఈ కర్మ, అసలు ఏ జన్మలో ఏ పాపం చేశాము, ఒక్కటి కూడా సరిగ్గా జరగటం లేదు. సంతోషంగా ఉన్నవాళ్ళేమో సంతోషంగానే ఉంటున్నారు, మాకు మాత్రం ఎందుకు ఇలా కష్టాలు మీద పడుతూ వస్తున్నాయి, కష్టాలు ఎప్పుడు మా చుట్టూనే తిరుగుతున్నాయి, ఈ సమస్యలు మమ్మల్ని వదిలిపెట్టడం లేదు, అసలు మేము ఏం పాపం చేశాము దేవుడా, ఒక్కటి కూడా సరిగ్గా జరగడమే లేదు అని చాలామంది చాలా రకాలుగా ఇబ్బంది పడుతూ ఉంటారు. ఆర్థిక సమస్యలు, అనారోగ్య సమస్యలు, కుటుంబపరమైన సమస్యలు, భార్యాభర్తల మధ్య గొడవలు, అలాగే పిల్లలు చెప్పిన మాట వినకపోవడం, వారు సరిగ్గా చదువుకోకపోవడం, ఇలా రకరకాల సమస్యలు అనేవి మానసికంగా వేధిస్తూ ఉన్నాయి. అవన్నీ ఏంటంటే మీ జాతకంలోని గ్రహాల దోషాలు అనేవి మీ వెంట పడుతూ ఉన్నాయి. అటువంటివి పోవాలి అని అంటే ప్రతి ఒక్కరికి కూడా కులదైవం ఆశీర్వాదం అనేది ఉండటం చాలా అవసరం. కాబట్టి మీరు లేట్ చేయకుండా వెంటనే ఆ పని చెయ్యండి. ఇటువంటి సమస్యలు పోవాలి అని అంటే ప్రతి ఒక్కరు కూడా కులదైవాన్ని పూజించాలి. కులదైవం ఆశీర్వాదం అనేది మీరు తప్పకుండా పొందాలి. కాబట్టి మీరు ఎక్కడ ఉన్నా సరే మీరు ముందు మీ కులదైవాన్ని పూజించడం మొదలుపెట్టండి. మీకు వచ్చే సమస్యలు పూర్తిగా తొలగిపోతాయి. 100కి 99% వచ్చే సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి, రాకుండా ఆగిపోతాయి. కాబట్టి ఇక్కడ ఏంటంటే మీరు ఆ దేవతను పూజించకపోవడం వలన, ఆ దేవతను స్మరించలేకపోవడం వలన, ఆ దేవత పూర్తి అనుగ్రహం మీరు పొందలేకపోవడం వలన ఖచ్చితంగా మీరు ఆ దేవతను యొక్క ఆశీర్వాదాన్ని పొందలేకపోతూ ఉన్నారు. కాబట్టి మీరు ఇప్పటి నుండి ఆ దేవతను ఆరాధించడం మొదలు పెట్టండి. ఎందుకంటే మీరు చాలా కష్టపడే మనస్తత్వం కలిగిన వారు, అలాగే మీరు చాలా తెలివైన వారు. ఏదైనా సరే మీరు నలుగురిలో ఏదో ఒక మూలన ఉండటం కాకుండా మీరు గొప్పగా బ్రతకాలి, అందరిలో నేను ముందు ఉండాలి అనే మనస్తత్వం కలిగిన వాళ్ళు ఈ రాశి వాళ్ళు తెలివిగా ఉంటారు. ఇక్కడ మీరు ఏంటంటే ఈ దేవతను పూజించినట్లయితే మీరు వెనక్కి తిరిగి చూసుకునే అవసరమే ఉండదు. ఇప్పుడు ఏంటంటే మీరు కొన్ని కొన్ని చేయాలి అని అనుకుంటున్నారు, అయితే అడ్డంకులు రావడం వలన అవి మీరు చేయలేకపోతున్నారు. అయితే ఆ అడ్డంకులు అనేవి తొలగిపోవాలి అంటే మనకు దేవుడి ఆశీర్వాదం అనేది చాలా ముఖ్యం. ప్రతి ఒక్కరికి కూడా ఎవరికైనా సరే ప్రతి రాశిలో కూడా కులదైవం అనేది ఉంటారు. మీకు మీ కుటుంబ పరంగా ఉంటారు. అయితే మీ పెద్దవాళ్లను అడిగి చక్కగా చెప్తారు. అయితే వారు మీ కులదైవాన్ని పూజ చేసుకోవడం వలన, ఇంట్లో ఆరాధించడం వలన మీకు మీ కుటుంబం పైన కులదైవం అనుగ్రహం అనేది ఉంటుంది. మీ జాతకంలో దోషాలు, మీకు ఉండే ఇబ్బందులు, సమస్యలు అన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి. ఇక నుంచి అయినా మీరు మీ కులదైవాన్ని పూజించడం మొదలుపెట్టండి. లేదు అని పట్టించుకోకపోతే మాత్రం మీరు చాలా రకాల సమస్యలు ఎదుర్కొంటారు. చాలా ప్రమాదం అనేది జరుగుతుంది. ఎందుకు అంటే మంచికి కానీ చెడుకు కానీ ఏదైనా సరే మీకు ముందు జాగ్రత్త కోసం ఈ రూపంలో ఆ దేవత తెలియజేస్తుంది, మీ జీవితంలోకి మంచి ఇవ్వడం కోసం. అయితే మీరు ఏముందిలే అని మాత్రం వదిలిపెట్టకండి, తేలిగ్గా తీసుకోకండి. మీ మంచి కోరే చెప్తున్నాను. మీరు తేలిగ్గా తీసుకుంటే గనుక కొన్ని రకాల సమస్యలకు మీరే కారణం అవుతారు. తర్వాత మీరు ఏ దేవుణ్ణి అనడానికి ఎటువంటి అవకాశం ఉండదు. కాబట్టి మీరు వెనకడుగు వేయకుండా ఖచ్చితంగా తెలుసుకోండి. ఇక అలాగే ఈ వీడియోని మీకు తెలిసిన మేషరాశి మిత్రులకు కూడా షేర్ చేయండి. ఎందుకు అంటే వారు కూడా తెలుసుకుంటారు కాబట్టి. మనకు తెలిసిన సహాయం మనం చేయడం వలన దైవం మనకు నాలుగు రకాలుగా సహాయం అందించే పరిస్థితి ఉంటుంది. కాబట్టి షేర్ చేయండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టండి. మీరు లైక్ చేయడం వలన ఇంకొంతమందికి ఈ వీడియో రీచ్ అవుతుంది. వారు కూడా ఈ విషయాలను తెలుసుకున్న వారు అవుతారు. కాబట్టి వారికి ఇటువంటి సమస్యలు ఉంటే వాటి నుండి కూడా బయటపడి సంతోషంగా ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ హెల్ప్ అయితే మీరు చేస్తారని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇక ఆ పుణ్యం మీకే దక్కుతుంది.